ఏంటత్తయ్య వెతుకుతున్నారు?
ఏం టిఫిన్ చేద్దామని రాత్రికి అదే ఆలోచిస్తూ ఉన్నాను. ఏం చేద్దామని చూస్తున్నా.
హ్మ్.
బియ్యపు రవ్వ పిండి చేస్తే తింటారా?
ఆ! తింటాం.
పెసరపప్పు వేసి పిండి చేస్తాను,
ఆ! ఎలాగో మామిడికాయ తురుము పచ్చడి ఉంది గదా! అందులో బావుంటుంది.
బాగుంటుంది. సరే హాయ్ అండి, ఈరోజు పెసరపప్పు వేసి పిండి చేస్తాను. ఇది పాతకాలందేలేండి, మీరు కూడా చూద్దరు కానీ ఎలా ఉంటుందో ఏంటో. ఇదిగోండి బియ్యపు రవ్వ. దీనికి ఒక అరకిలో బియ్యపు రవ్వ తీసుకున్నాను, కొంచెం పెసరపప్పు. ఇదిగోండి ఈ గ్లాస్లో ముప్పావు గ్లాస్ తీసుకున్నా చాలు. అంటే ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ పప్పు పప్పుగా ఉంటుంది, లైట్గా వేసామన్నట్టుగా ఉంటే చాలు. కొంచెం పచ్చిమిర్చి తెచ్చుకున్నాను, ఈ మాత్రం పచ్చిమిర్చి చాలండి, ఎక్కువ కారం కూడా అక్కర్లేదు దీనికి. పచ్చడి నంచుకొని తింటాం కదా. ఇవి ఇలా సన్నగా కట్ చేసేసుకోవటం పక్కన. ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలండి, ఉప్మాలోకి తరుక్కున్నట్టే, ఇంకేం లేదు. అంటే దీంట్లోకి ఇంకా ఉల్లిపాయలు అవన్నీ ఏమేయరు, ఓన్లీ పెసరపప్పు, పచ్చిమిరపకాయ, కరివేపాకు అంతే.
సింపుల్‌గా అయిపోతుంది. నా ఫేవరెట్.
ఇదిగోండి కరివేపాకు అంతే, ఇంకేం అక్కర్లా. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడు అట్లా చేసుకుంటూ ఉంటారు. ఇది ఇదిగోండి కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి దీనికి, కొంచెంగా వేస్తే చాలు. మామూలుగా మనం పోపుకి వేసుకున్నట్టే. కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు లైట్గా, ఎక్కువ అక్కర్లా. జీలకర్ర జీలకర్ర ఇంకో కొంచెం వేసుకోవచ్చు అంతే. రెండు ఎండుమిరపకాయలు. మర్చిపోయా, స్టవ్ అంటించకుండా పెట్టేసానండి.
ఇది వేగే లోపల ఇదిగోండి రవ్వ కట్ చేశాను కదా, ఇది అరకిలో రవ్వ ఈ గ్లాస్కి వచ్చి ఇదే ఈ దీనికి వచ్చింది. దీంతో రెండు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ అయితే రెండు వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పు తీసుకున్నాను కదా, ఇది దీని మీద పోసేసుకోవచ్చు కొంచెం, అంతే. పెసరపప్పు కరెక్ట్గా రెండు గ్లాసులు వాటర్ పోసేస్తే దీనికి సరిపోతుంది. వాటర్ పట్టేసి ఇది అసలు చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎంత ఫాస్ట్గా అవుతుందంటే అంత ఫాస్ట్. మనం ఇంక తిరగమాతేసి కుక్కర్లో పెట్టామంటే ఇంక మనం దాంతో పని లేదు. విజిల్ ఒక రెండు విజిల్స్ వచ్చినాయంటే అయిపోయినట్టే. ఇది కొన్ని చోట్ల వరి నూక అంటారండి, బియ్యంతో చేసేదే. మనం మామూలుగా అయితే ఇట్లా వినాయక చవితికి ఉండ్రాళ్ళు అవి చేసుకుంటాం కదా బియ్యపు రవ్వతోటి, అదే రవ్వ బియ్యంతో చేసేసుకోవచ్చు మనం. అంటే ఇప్పుడు నేను కొనుక్కొచ్చాను, మనం చేసుకోవాలనుకుంటే బియ్యం శుభ్రంగా కడిగి ఆరబోసేసుకొని మిక్సీ వేసేసుకుంటే సన్నగా రవ్వ వస్తుందండి. జల్లించుకోవాలి, అయితే పిండి వస్తుంది. మిక్సీ వేసుకున్నా మనం మిషన్ పట్టించినా కూడా పిండి వస్తుంది. ఆ పిండి జల్లిచ్చేసేయాలి, లేదంటే బాగోదు, పిండి పిండిగా అట్లా ఉంటుందన్నమాట. ఇవ్వండి మనకు పోపు వేగిపోతుంది. ఆవాలు చిటపటమనేసిన తర్వాత ఇవి వేసేయటమే. అంతే అండి. పచ్చిమిరపకాయలు కూడా పెద్ద వేడి వేడి నూనెలోనే పడతాయి కాబట్టి తొందరగానే వేగిపోతాయి. వెంబడే ఇగో వాటర్ పోసేసుకోవటం. ఇంకొక గిన్నెతో పోస్తాయి. ఇది ఒక గిన్నె పోసా కదా, ఇంకొక గిన్నె పట్టేసి అంతే అండి. ఇగో నీళ్ళు కొంచెం తెల్లనివ్వాలి. తెల్లాక ఈ లోపల ఉప్పు వేసేసుకుందాం.
దీనికి సరిపడా ఉప్పు, కొంచెం ఉప్పు వేసేసుకుంటే వాటర్ ఇవి బాగా తెల్లిన తర్వాత రవ్వ పోసి మూత పెట్టేసుకోవటమే, ఇంకేం లేదు. మళ్ళీ నీళ్ళు తెల్లిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చేస్తున్నాను కదండి, చేసిన చేసినవన్నీ మీకు పెడుతూ ఉన్నాను వీడియోస్. మీకు ఎలా ఉంది ఏంటి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. నేను చెప్పే పద్ధతి కూడా మీకు అర్థమవుతుందా లేదా అని కూడా నాకు కామెంట్ పెట్టండి. నాకు తెలియాలి కదా ఎలా చేస్తున్నాను, నేను ఎలా చెప్తున్నాను మీకు, నేను మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నానా లేదా అనేది కూడా నాకు తెలియాలి కదా. అది మీరు ఏదైనా చెప్పారనుకోండి, నేను దాన్ని మార్చుకుంటాను అనమాట పద్ధతి. అది ఇదిగోండి వాటర్ తెరిలిపోయినాయి అంతే. ఇలా తెల్లితే ఉప్పు కూడా కరిగిపోయి ఉంటుంది. ఇట్లా రవ్వ అన్నీ పోసేసుకోవటం. ఇలా పోసి ఒకసారి కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసేసామనుకోండి. విజిల్ పెట్టేస్తే ఒక్క టూ విజిల్స్ వస్తే చాలు. అదే మంట కొంచెం మీడియంగా పెట్టుకోండి. టూ విజిల్స్ అంటే మాది ఇది పెద్దది, చిన్న దాంట్లో పెట్టుకుంటే కొంచెం హైలో పెట్టుకోవచ్చు. ఇది పెద్ద స్టవ్ కదా అని నేను మీడియంలో పెట్టాను. ఒక్క టూ విజిల్స్ రాగానే రెడీ అయిపోతుంది. నేను మీకు అప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి టూ విజిల్స్ వచ్చినాయి కదా, ఆపేసాను. ప్రెషర్ తగ్గింది, ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి పిండి రెడీ అయిపోయింది. అంటే మనం కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి ఈ పోపు అంతా పైకి వచ్చేసింది. అదే మామూలు గిన్నెలో చేసుకుంటే కొంచెం తిప్పుతూ ఉండాలి దాన్ని, గిన్నెలో చేసుకుంటే. ఇదంటే ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకంతా కలిసిపోయి పోపు అంతా బాగా కలుస్తుంది. ఇది మేము పిండి అంటామండి, Uppudu pindi అంటారు. కొంతమంది ఉప్మా అని అంటారు, కొంతమంది Uppudu pindi అంటారు. ఎవరికి ఎవరి భాష వాళ్ళది అంతే. కానీ చాలా బాగుంటుందండి. అంటే ఎక్కువ స్పైసీగా అట్లా ఏం ఉండదు, బాగుంటుంది. అందుకే దీంట్లోకి కొంచెం ఈ చట్నీలు మామూలుగా పల్లి చట్నీ, శనగపప్పు చట్నీ ఇలాంటివి బాగోవండి. దీనికి ఎంతసేపు స్పైసీగా ఉండేవే బాగుంటాయి. ఆవకాయ, మాగాయి, తురుము పచ్చడి. నిన్న తురుము పచ్చడి చేశాను కదా, అది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా బాగుంటుంది అదైతే. ఇంకొకటి కొత్తిమీర కరివేపాకు కలిపి కారం చేస్తారు. అది కూడా మీకు ఇంకోసారి చేసి చూపిస్తాను. ఆ చట్నీ కూడా దీంట్లోకి చాలా బాగుంటుంది. ఎక్కువ దీనికి కాంబినేషన్ అది చేస్తూ ఉంటారు. అది కరివేపాకు అది మనకు అన్వ కొంచెం కన్వీనియంట్గా లేదనుకోండి ఇంట్లో, ఆవకాయ మాగాయ తొక్కుడు పచ్చడి ఏదైనా బాగుంటుంది. సరే, చూసారు కదా, మీరు ఒకసారి ట్రై చేసి ఇందాక చెప్పినట్టు నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదో లేదో, నేను చేసేవి బాగున్నాయో లేదో ఒకసారి ట్రై చేసి చూసుకొని నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. నెక్స్ట్ మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తానండి. బాయ్ అండి, ఉంటాను.